ఒక పక్క చూస్తే కయ్యాలమారి పాకిస్థాన్, మరోవైపు చైనాతో ముప్పు తీవ్రత తగ్గినా ఆ దేశాన్ని పూర్తిగా నమ్మలేని పరిస్థితి. మరోపక్క ఇండో పసిఫిక్ ప్రాంతంలో కీలక పాత్ర. ఇలా భద్రతాపరంగా అనేక సవాళ్లతో సావాసం భారత్ది. ఈ పరిస్థితిలో ఆయుధ వ్యవస్థ దేశానికి అత్యంత కీలకం. అందుకే పెద్ద ఎత్తున ఆయుధాలను దిగుమతి చేసుకుంటోంది. అదే సమయంలో ఆత్మ నిర్భర్ కింద స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని తయారు చేయడంపై దృష్టి సారించింది. మరి ఆయుధాలు, క్షిపణుల పరంగా భారత్ స్థానం ఎక్కడ? దీనికి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తోంది?
నూట నలభై కోట్లకు పైగా జనాభా కలిగి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించిన సువిశాల దేశం భారత్. అలాంటి దేశానికి భద్రత అంటే ప్రతినిత్యం సవాలే. భూతలం నుంచి సువిశాల సముద్ర మార్గం వరకు దేశాన్ని రక్షించుకోవడం కత్తిమీద సాములాంటి వ్యవహారమే. అందుకే భారత్ దేశ రక్షణకు ఆయుధ వ్యవస్థను పటిష్టం చేసుకోవడంపై ప్రధానంగా దృష్టి సారించింది. ఎప్పటికప్పుడు సరికొత్త ఆయుధాలను, క్షిపణులను అమ్ముల పొదిలో చేర్చుకుంటోంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడంతో పాటు దేశీయంగానూ ఆయుధ తయారీ ప్రక్రియను విస్తృతంగా చేపడుతోంది. సరికొత్త ప్రయోగాలు చేస్తూ ఆయుధ సన్నద్ధతను పరీక్షించుకుంటోంది. గురువారం పరీక్షించిన పినాక ఆయుధ వ్యవస్థల ప్రయోగం ఈ కోవలోనిదే. దేశ ఆయుధ వ్యవస్థలను బలోపేతం చేసుకోవడానికి భారత్ అందుబాటులో ఉన్న ప్రతి మార్గాన్ని అందిపుచ్చుకుంటోంది. ఈ దిశగా సొంత ప్రయోగాలతో పాటు వివిధ దేశాలతో కలిసి పనిచేస్తోంది. రష్యాతో కలిసి బ్రహ్మోస్ క్షిపణులను రూపొందించింది భారత్. దీనికి సంబంధించి ఇంకా వివిధ దశల ప్రయోగాల్లో నిమగ్నమైంది. తేలికపాటి యుద్ధ విమానం తేజస్ను పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించడం భారత్ సాధించిన అతిపెద్ద విజయం. భారత్ వద్ద ఇంకా అగ్ని, పృథ్వీ, నాగ్, ఆకాష్, త్రిశూల్, ప్రళయ్, అస్త్ర, కే తరగతి క్షిపణులు, బారాక్ క్షిపణి వ్యవస్థలున్నాయి. ఇక భారత వాయుసేన ప్రపంచంలోనే మూడో అత్యంత శక్తివంతమైన వైమానిక దళంగా గుర్తింపు పొందింది. భారత వాయుసేన అమ్ముల పొదిలో మిరేజ్ రెండు వేలు, సుఖోయ్ ముప్పై M K I, Jaguar, MiG, Tejas, Rafale వంటి యుద్ధ విమానాలున్నాయి. అత్యాధునిక తేలికపాటి హెలికాప్టర్ ధ్రువ్, బహుముఖ పోరాట విధులు నిర్వహించగల హెలికాప్టర్ ప్రచండ్, దాడి చేసే హెలికాప్టర్లు అపాచీ, రుద్ర, భారీ సామాగ్రిని మోసుకెళ్లగల చినూక్, రవాణా విమానాలైన సి పదిహేడు, సి రెండు వందల తొంభై ఐదు, సి నూట ముప్పై విమానాలను భారత వాయుసేన సముపార్జించుకుంది. సి పదిహేడు, సి నూట ముప్పై రవాణా విమానాలు ప్రపంచంలో ఏ మూలకైనా సైనికులను, యుద్ధ సామాగ్రిని మోసుకెళ్లగలవు.
భారత్ దిగుమతులను తగ్గించుకునే దిశగా స్వదేశీ తయారీకి ప్రాధాన్యమిస్తోంది. ఆత్మనిర్భర్ కింద దేశీయంగా ఆయుధ తయారీని విస్తృతంగా ప్రోత్సహిస్తోంది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆయుధాల సమీకరణకు ఆమోదం తెలిపింది. పది రకాల సాధనా సంపత్తి సమీకరణకు ఉద్దేశించిన ప్రతిపాదనలకు యాక్సెప్టెన్సీ ఆఫ్ నెసెసిటీ మంజూరు చేసింది. ఇందులో తొంభై తొమ్మిది శాతాన్ని దేశీయ సంస్థల నుంచే సేకరించనున్నట్లు రక్షణ శాఖ తెలిపింది. భారత సైన్యం యుద్ధ ట్యాంకుల ఆధునికీకరణ కోసం భవిష్యత్తు తరం పోరాట శకటం ఫ్యూచర్ రెడీ కంబాట్ వెహికల్ సమీకరణకు సమ్మతి లభించింది. ఇవి ఎలాంటి ఉపరితలంపై అయినా చురుగ్గా కదిలే యుద్ధ ట్యాంకులు. వీటికి బహుళ అంచెల రక్షణ కవచాలు ఉంటాయి. అత్యంత ఖచ్చితత్వంతో శత్రు లక్ష్యాలపై ఇవి కాల్పులు జరపగలవు. తీర రక్షక దళం కోసం డోర్నియర్ రెండు వందల ఇరవై ఎనిమిది విమానాలు, వేగంగా సంచరించే కొత్త తరం గస్తీ నౌకల కొనుగోలుకు ఇటీవలే సమ్మతి లభించింది. నాలుగేళ్ల క్రితం చైనాతో తూర్పు లద్దాఖ్లో తలెత్తిన ఘర్షణల నేపథ్యంలో భారత్ సైన్యాన్ని మరింత ఆధునికీకరించడంపై దృష్టి సారించింది. ఇందులోనూ దేశీయ తయారీకే పెద్దపీట వేసింది. రెండేళ్ల క్రితం ఇవి పదాతి దళానికి అందాయి. ఇందులో ల్యాండింగ్ క్రాఫ్ట్ అసాల్ట్, రక్షిత పదాతి దళ వాహనాలు, ఎఫ్ ఇన్సాఫ్, నిపుణ్ మందుపాతరలు, రిమోట్ సాయంతో నడిచే పైలట్ రహిత గగనతల వ్యవస్థ ఆర్పీఏఎస్, రాత్రి పగలు సహా ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేయగల థర్మల్ ఇమేజర్ సైన్యం చేతికందాయి. శత్రు కదలికలను గుర్తించడానికి రూపొందించిన ఈ సాధనం చేతిలో ఇమిడిపోతుంది. దీంతో పాటు యుద్ధ ట్యాంకుల్లోని కమాండర్లు వెలుపలి దృశ్యాలను మరింత స్పష్టంగా వీక్షించగలిగే commander thermal imaging sight recording సౌకర్యంతో కూడిన downlink equipment, mark two upgraded radio relay వంటి సాధనా సంపత్తిని సముపార్జించుకుంది భారత సైన్యం. ఇవన్నీ దేశీయంగా తయారైనవే. భారత రక్షణ రంగంలో పెరుగుతున్న స్వయం సమృద్ధికి ఇవి ఉదాహరణలుగా నిలుస్తున్నాయి. భారత నౌకాదళంలోనూ ఇటీవల కాలంలో సరికొత్త ఆయుధాలు, రక్షణ వ్యవస్థలు వచ్చి చేరాయి.
వ్యవస్థతో అంటే ఇండిజినియస్ కెపాసిటీతో ఇండియా ఏ విధంగా అయితే మిజైల్ టెక్నాలజీని రూపొందించిందో గత సెవెంటీస్ ఎయిటీస్ నుండి, ఈరోజు we are one of the most powerful defence country in India. And అదే రకంగా ఈరోజు అగ్ని, పృథ్వీ, అట్లాగే సూపర్ సోనిక్ తేజాస్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్. అట్లాగే మీరు అగ్ని గురించి, పృథ్వీ గురించి చెప్పనక్కర్లేదు. అవి న్యూక్లియర్ వార్ హెడ్ ను తీసుకుని వెళ్లేటటువంటి మిజైల్స్ ఈ రోజు మన ఇండియా దగ్గర ఉన్నాయి. డిఆర్డిఓ మ్యానుఫ్యాక్చర్ చేస్తూనే ఉంది. అండ్ అది ఇండియన్ ఆర్మీకి ఆల్రెడీ కమిషన్ అవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా బ్రహ్మోస్ ఏదైతే ఉందో two ninety to five hundred kilometres పరిధిలో అత్యంత వేగవంతమైనటువంటి సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్ కూడా మన ఇండియాలో ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ లో ఉంది. అలాగే Arjun tank, Akash missile, Nag missile, anti tank, air air to defence you know defence, అట్లాగే యాంటీ ట్యాంక్ మిజైల్స్ ఇవన్నీ కూడా వేర్వేరు వాతావరణాల్లో పరీక్షలు జరిపి వేర్వేరు వాతావరణంలో ఎనిమీని ఛేదించేటటువంటి అనేక రకమైనటువంటి ఇండిజినియస్ వెపన్స్ సిస్టమ్ ఈరోజు ఇండియా దగ్గర ఉంది. సో ఈరోజు వరల్డ్ మార్కెట్ ని మనం అట్రాక్ట్ చేయగలుగుతున్నాం డిఫెన్స్ ఎక్స్పోర్ట్ కోసం.
దేశ రక్షణ వ్యవస్థను బలోపేతం చేసుకునే దిశగా వివిధ దేశాలతో ఒప్పందాలను కూడా ముమ్మరం చేసింది. స్పెయిన్తో కుదిరిన ఒప్పందం మేరకు గత నెలలో భారత వాయుసేనకు అవసరమైన రవాణా విమానం సి రెండు వందల తొంభై ఐదు తయారీ కేంద్రాన్ని గుజరాత్లోని వడోదరలో ప్రధాని మోదీ ప్రారంభించారు. భారత మిత్ర దేశాలైన రష్యా, ఇజ్రాయెల్ సహా వివిధ దేశాలతో కూడా భారత్ ఒప్పందాలను కుదుర్చుకుంది. భవిష్యత్తులో కూడా త్రివిధ దళాలకు అవసరమైన పలు కీలక ప్రాజెక్టులను అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తోంది భారత్. మారుతున్న సాంకేతికత అవసరాలకు అనుగుణంగా డ్రోన్లు వంటి వాటిని సేకరిస్తోంది. ఇలా భారత రక్షణ వ్యవస్థ అన్ని వైపులా శత్రు దుర్భేద్యంగా మారుతోంది.